హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Umas embroidery. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. ఏంటి భూచక్రమో విష్ణు చక్రమో అనుకుంటున్నారా? కాదు, నేను వేసిన ముగ్గే అది. మీలో ఎంతమందికి పెద్ద పెద్ద ముగ్గులు వేయడం ఇష్టమో నాకు కమెంట్లో చెప్పండి. నన్ను ఒకరు కమెంట్ రూపంలో అడిగారు, మీ చిన్న మిషన్ మీద క్రాస్ ఉంది, మీరు క్రిస్టియనా అని అడిగారు. చిన్న మిషన్ మీద క్రాస్తో పాటు ఇదిగో ఇక్కడ చూసారా శ్రీరామ అని రాసి ఉంటుంది. తర్వాత ఏమో ఇక్కడ చూసారా త్రిశూలం ఉంది, ఇంకా ఓంకారం స్వస్తిక్ కూడా ఉంటాయి. ఎందుకో అలా అలవాటు అయిపోయిందండి. మేము చదువుకుందంతా కూడా క్రిస్టియన్ స్కూలు. ఇంకా మేము స్కూల్కి వెళ్ళే దారిలో ఫస్ట్ సాయిబాబా టెంపుల్ వస్తుంది, తర్వాత ఏమో చర్చ్ ఉంటుంది, తర్వాత మసీద్ వస్తుంది, ఆ తర్వాత మా స్కూల్కి వస్తామన్నమాట. ఇంకా నేను ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ స్కూల్కి వెళ్ళడం రావడం అదే దారిలో కాబట్టి నాకు మైండ్లో రిజిస్టర్ అయిపోయింది దేవుళ్ళందరూ ఒకటే అని. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మా స్కూల్కి వెళ్ళే దారి ఎలా ఉంటుందో. నేను చర్చికి కూడా వెళ్తాను, అలాగే గుడికి కూడా వెళ్తాము. ఆ తర్వాత మసీదులోకి రానివ్వరు కాబట్టి మసీద్కి వెళ్ళాం, లేకపోతే మసీదుకి కూడా వెళ్ళిపోతాను. స్కూల్లో ఏంటంటే ప్రేయర్ రూమ్ ఉంటుంది. ప్రేయర్ రూమ్లోకి ఇలా ఎంటర్ అవ్వగానే టేబుల్ ఉండి దాని మీదేమో భగవద్గీత, బైబిల్, తర్వాత ఏమో ఖురాన్, ఇలా మూడు గ్రంథాలు పెడతారు. సో మాకు మైండ్లో బాగా రిజిస్టర్ అయిపోయింది దేవుళ్ళంతా ఒక్కటే అనేసి అని. అందరికేమో తెలీదు, నాకైతే మాత్రం. అందుకే నేను క్రాస్ కూడా మెషిన్ కంటించుకున్నాను. ఈ చిన్న మిషన్ తుడిసిన షార్ట్ అయితే చాలామందికి రీచ్ అవుతుంది కదా, అందరూ అడుగుతున్నారు కమెంట్ చేసి, అక్క ఈ మీ మిషన్ క్యాప్ ఎక్కడ తీసుకున్నారు అని. మనం మిషన్స్ కొంటూ ఉంటాం కదా, షాప్స్లో ఉంటాయి, మనం ఒకసారి అడిగితే వాళ్ళు చూపిస్తారు. ఇంకా చాలా రకాల మోడల్స్ ఉంటాయి. ఇక్కడైతే ఫ్రేమ్కి ఒక blouse బిగించాను. హ్యాండ్ అయితే సగం వర్క్ అయిపోయింది. హ్యాండ్ మొత్తం వర్క్ వస్తుంది, క్రాస్గా వస్తుంది అనమాట. వర్క్ కూడా చాలా బాగుంది. మీకు ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత blouse మొత్తం కంప్లీట్ అయ్యాక ఈ వర్క్కి ఎంత కాస్ట్ అయింది అనేది కూడా మీకు లాస్ట్లో చెప్తాను నేను. ఇది కూడా హాఫ్ పట్టు ఫ్యాబ్రికే, అంటే చీరలో వచ్చిన blouse కొంచెం డల్గా ఉంది, అంటే డెలికేట్గా ఉంది. హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేస్తాను నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మా చెల్లికి ఒక బ్యాగ్ కుడుతున్నాను. యాక్చువల్గా నాకు ఇలా బ్యాగ్స్ అనేవి రెడీ చేయడం చాలా ఇష్టం. అంటే ఇలాంటి బ్యాగులు ఎలా ఉంటాయంటే డిఫరెంట్గా ఉంటాయి, రెగ్యులర్గా కాకుండా. అంటే మనం కొనుక్కున్న బ్యాగులు ఎలా ఉంటాయో తెలుసు కదా, హ్యాండ్ బ్యాగ్స్. సో ఇలాంటివి వాడితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి నాకు ఇలా రెడీ చేయడం చాలా ఇష్టం, అంటే తయారు చేయడం. నేను మా చెల్లి కోసం చేసా లాస్ట్ ఇయర్, కానీ అస్సలు వాడడానికి ఇష్టపడలేదు. నేనే బలవంతంగా ఇచ్చి పంపించా. యాక్చువల్గా తను ఒక స్కూల్లో వర్క్ చేస్తుంది. అయితే మోమాటానికి నా బాధ పడలేక వేసుకొని వెళ్ళిందనమాట. ఇంకా స్కూల్లో పిల్లలందరూ మేడం రాజస్థాన్లో కొన్నారా, ఢిల్లీలో కొన్నారా, ఆగ్రాలో కొన్నారా, ఎంత బాగుందో ఎంత బాగుందో అన్నారంట. ఇంకా అప్పటి నుంచి ఆ బ్యాగ్ని కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు వేరే రకంగా కుట్టమని చెప్పింది, అంటే లోపల పాకెట్స్ లాంటివి వేసి కుట్టమని చెప్పింది అనమాట.
అసలు ఎక్కడా చెరగలేదు, ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వలేదు, అంత బాగుంది. దానికి కంఫర్ట్గా కూడా ఉండేది ఆ బ్యాగ్ తీసుకెళ్ళినప్పుడు. అంటే ఎంత సైజులో కుట్టానంటే జస్ట్ ఒక ఆరు బుక్స్ పట్టేంత అయితే దానికి సరిపోద్ది అనమాట. అందుకని చెప్పి అంత మెజర్ చేసుకొని బుక్ కన్నా ఒక త్రీ ఇంచెస్ పైకి పెట్టి దానికి జిప్ అనేది అటాచ్ చేస్తాను. ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఇదైతే నేను లాస్ట్ ఇయర్ కుట్టిన బ్యాగు. దీనికి ఇదైతే లోపల వాడింది అయితే మా డోర్ కర్టెన్. చాన్నాళ్ళు దాన్ని డోర్ కర్టెన్ కింద నుంచి ఫైనల్గా ఇలా బ్యాగ్ చేస్తాము. ఇంకా నేను కూడా ఒక పెద్ద బ్యాగ్ కుట్టుకున్నా. అదైతే ఎంతమంది అడుగుతారో, నేను ఎక్కడికి వెళ్ళినా దీన్ని వేసుకెళ్తాను అనమాట. ఎక్కువగా లైనింగ్ షాప్స్కి గట్టా వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా అట్రాక్ట్ అవుతారు, ఈ బ్యాగ్ బాగుంది ఎక్కడ కొన్నారని. లేదు నేనే మిగిలిన లేసులతో ఇలా కుట్టుకున్నానంటే ఒకసారి చూపించండి అంటారు. ఇది మా చెల్లి టాప్, చాన్నాళ్ళు వాడి వాడి టాప్ని ఇలా చేస్తాను. ఇప్పుడు నేను లోపల రెండు అంటే ఇలా డివైడ్ చేసి రెండు పోర్షన్స్లో పెట్టుకున్నాను అనమాట. అంటే దారాలు ఒక దాంట్లో, లైనింగ్లో ఒకవైపు పెట్టుకోవడానికి. జిప్ మాత్రం ఈ బ్యాగులకి నేను బయట వేయించాను, ఎందుకంటే ఇది బాగా మందం అయిపోయింది అనమాట. దల్సరిగా అయిపోవడం వల్ల నా మిషన్ మీద వెళ్ళక బయట వేయించాను. ఈసారి మాత్రం నేనే వేశాను. అంటే అంత దలసరి అవ్వకుండా చూసుకొని జిప్పు అంటే మనకి ఇన్విజిబుల్ జిప్ ఉంటుంది కదా, అది పట్టేటట్టు దాన్ని బ్యాగ్కి వేస్తాను. ఇంకా ఈ బ్యాగే కాదు, నేను మార్కెట్కి వెళ్ళినా కూడా కాటన్ బ్యాగ్సే వాడతాను. అవి కూడా నేను బాగా వాడేసిన టాప్లు లేదంటే ఏవైనా బాగా యూస్ చేసిన డోర్ కర్టన్సే ప్రిఫర్ చేస్తాను, కుట్టేసి మార్కెట్కి వాడేస్తాను అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని కొన్ని వస్తువులు ఎలా ఉంటాయంటే పూర్తిగా పడేయలేను, అలాగని చెప్పి దాన్ని వాడలేను. నేను వీడియో తీస్తున్నప్పుడు ట్రైపోడ్ ఏమో బల్ల మీద పెట్టి వీడియో తీశాను. సో అది గాలికి దడేయమని పడిపోయింది. పడిపోయి ఇరిగిపోయింది. ఇరిగిపోయింది పూర్తిగా ఇరిగిపోయినా బాగున్ను. ఆ మూడు కాళ్ళు ఉంటే ఒక కాలు ఇరిగింది, ఇంకొక ఇంకొక రెండు కాళ్ళు మధ్యలో దానికి ఒక స్టాండ్ ఉంటుంది, అది ఉండిపోయాయి అనమాట. అలా సగం ఇరిగిపోయిన ట్రైపోడ్ని వాడలేను, పక్కన పెట్టలేను, ఇంకా తప్పక తెప్పించుకోవాల్సి వచ్చిందనమాట ఈ ట్రైపోడ్ని. ఈ ట్రైపోడ్కి ఒక ఛార్జింగ్ కేబుల్ ఒకటి, ఇంకా లైట్ కూడా ఇచ్చారు. అవేం నాకు యూజ్ అవ్వవు. ఇక్కడేమో ఒక మాన్యువల్ ఇచ్చారు, నాకేదో అర్థమైపోద్దని తిరగేసి చూసాను కానీ నాకేం అర్థం లేదు అని మళ్ళీ మడతెట్టి అందులో పెట్టాను. ఇదిగోండి, ఇదేమో నా పాత ట్రైపోడ్, ఇది వచ్చి కొత్తది. అంతా బాగానే ఉంది, బట్ ఒక్క కాలు ఇది సపోర్ట్ ఎప్పుడైతే ఇరిగిపోయిందో ఇంకా అది నించోట్లేదు. ఇదేమో కొత్త ట్రైపోడ్ అనమాట. రెండు బాగానే ఉన్నాయి, నాకైతే కంఫర్టే అనిపించింది. ఇంకా blouse నెక్స్ట్ చెప్పాను కదా మీకు ముందు రోజు హ్యాండ్స్ వేసానని. ఆ తర్వాత ఈ పనులన్నీ అయ్యాక నేను బ్యాక్ నెక్ బిగించాను. బ్యాక్ నెక్ కూడా వీడియో తీయడం అవ్వలేదు, అందుకే బూటీస్ వేస్తున్న టైంలో తీసాను. ఈ డిజైన్ అయితే ఎక్కడ ముడికుట్టు రాలేదు, కాకపోతే ఎంబోజింగ్గా వచ్చిందనమాట. వర్క్ అంతా కూడా చాలా బాగుంది, నాకు నచ్చింది. అంటే ఇలా లతలు ఉంటాయి కదా మనకి, తీగలు పాకేటట్టు ఉంటాయి కదా, అలాగా మనం చేత్తో గీసినట్టుగా వచ్చింది, బాగుందనమాట.
ఇదిగోండి, ఇది ఫ్రంట్ నెక్. ఇక్కడేమో క్రాస్గా వేయలేదు, ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ కుట్టించుకుంటారు, అందుకని చెప్పి నేను స్ట్రైట్ కటింగ్ కాబట్టి స్ట్రైట్గానే వేశాను నెక్ ప్యాటర్న్ కూడా. నన్ను ఒక sister Y graph X graph గురించి అడిగారు. నేను నెక్స్ట్ వీడియోలో కానీ ఆ తర్వాత వచ్చే వీడియోలో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే నేను అది పర్సనల్గా ఫేస్ చేశాను, అందుకే అది కూడా మీకు చెప్తాను. అలా మనం అంత వేరియేషన్ అంటే వైకి ఎక్స్కి ఎక్కువ వేరియేషన్ పెట్టామంటే డిజైన్ అనేది ఎలా కంప్రెస్ అయిపోద్ది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా తర్వాత కానీ ఆ నెక్స్ట్ వచ్చే వీడియోలో కానీ. వర్క్ ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. నేను ఈ వర్క్ కోసం అయితే థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశాను. హ్యాండ్ అంతా ఇలా హెవీ వర్క్ వచ్చింది కాబట్టి బ్యాక్ బూటీస్తో ఈ blouse అయితే ఇలా ఫినిష్ చేస్తాను. ఇక్కడ వచ్చి ఇది వేరే blouse, ఇది రాణి పింక్ హాఫ్ పట్టు. ఈ వర్క్ అయితే నాకు ఫైవ్ హండ్రెడ్ పడింది, ఎందుకంటే ఈ వర్క్ చిన్నవి కాబట్టి మొత్తం అంతా రౌండ్ బూటీసే యూస్ చేశాను. ఈ blouse అయితే పెద్దవాళ్ళకి, ఇంకా దీనికి స్టోన్లు చమ్కీలు ఏమి అంటించద్దు అన్నారు, ఇంకా అలా స్టిచ్ చేసేసుకోవడమే. కొంతమంది స్టోన్స్ అవి ఇష్టపడతారు కానీ కొంతమంది అయితే అసలు వద్దని చెప్పేస్తారు. దీనికన్నా ముందు చూపించాం కదా, ఆ బ్లౌజ్కి అయితే అంటించాలి, దీనికైతే అవసరం లేదు. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఆ రోజు మేడ మీదకి అయితే వచ్చాను. అంటే ఆ రెండు బ్లౌజులు కంప్లీట్ అయ్యాక, రెండు కూడా ఒక రోజు అవ్వలేదు, ఒకటొక రోజు ఒకటొక రోజు. ఇంకా మొక్కల్లో ఏం చేస్తున్నానంటే కలుపు తీస్తున్నానని మాత్రం అనుకోకండి, పొన్నగంటాకు ఏరుతున్నాను. పొన్నగంటాకు చాలా మంచిది, ఇంకా పెంచుకోవడం అయితే చాలా చాలా సులువు. మిగతా ఆకుకూరలతో పోలిస్తే దీనికి పెద్దగా పెస్ట్లు అంటే చిన్న చిన్న పురుగులు అవి వస్తాయి కదా, అలాంటివి ఏం పట్టవు అనమాట. ఇది మిగతా ఆకుకూరలతో కంపేర్ చేయడానికి ఉండదు, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పప్పులో వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, అదే తాలింపు పెడితే ఒక టేస్ట్ వస్తుంది. ఇవి ఆకులన్నీ తీసిన తర్వాత కాడు ఉంటుంది చూసారా, మళ్ళీ అది పాతే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అంటే మట్టిలో గుచ్చేస్తుంటే వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూపించిన వైట్ది అలాంటి పురుగు వస్తే వస్తుంది ఎప్పుడైనా. అది మేము మందార మొక్కల్లో కదా వేసాము, దీనికోసం సపరేట్ గోళాలు ఏం కూడా అవసరం లేదు. ఏదైనా మొక్కలు ఉంటే వాటిలో పక్కన పెట్టేసినా కూడా బాగా ఎదిగిపోతుంది. మాకెందుకు ఈ సోదంతా అనుకోకండి, ఎవరైనా పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే పెంచుకుంటారని. ఎందుకంటే ఆకుకూరలు చాలా మంచివి, కానీ బయటన కొనేటప్పుడైతే డెటాల్ స్మెల్ వస్తుంది నాకు. అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల. ఇది ఇంకొక మందార చెట్టు, ఇది కూడా పూలు బాగా పూస్తాయి కానీ పెస్ట్ బాగా పట్టింది, దీన్ని క్లీన్ చేయాలి. అందుకే ఆ గోళంలో ఉన్న ఆకుకూర కూడా నేను ఏరట్లేదు. నేనేం పెద్దగా పట్టించుకోవట్లేదు, అయినా సరే ఆకుకూర వస్తానే ఉంటుంది. ఇది కొంచెం చూడండి, ఇక్కడ కూడా పెస్ట్ ఉంది దానికి, అందుకే ఇంకా ఏరలేదు. ఇది ఒక టబ్బు, ఈ టబ్బులో ఓన్లీ తులసమ్మలే ఉంటాయి, ఇంకా జామ చెట్టు కూడా ఉంది.
ఆ తులసమ్మలు నేను అప్పుడప్పుడు మాల కట్టి కృష్ణుడికి వేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా శనివారం కానీ లక్షవారం కానీ వేస్తాను. లక్షవారం వేయాలంటే బుధవారం తెంపుతాను, శనివారం వేయాలంటే శనివారం ఉదయం తెంపి ఉదయాన్నే కట్టి కృష్ణుడికి వేస్తాను. ఇంకా నేను చాలా మొక్కలు పెంచేదాన్ని. ఇదిగోండి వాటి కవర్స్, ఈ టబ్బులు కూడా అవే. ఆ మట్టి అంతా ఎత్తి పక్కన పెట్టేశాము, ఎందుకంటే స్టిచ్చింగ్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఉంది కదా. ఇంకా ఇవన్నీ చెయ్యాలంటే నాకు సహకరించట్లేదని చెప్పి మా నాన్న మట్టి అంతా ఎత్తి కిందేశారు. ఈ సీడీ చూసారా, ఇదైతే నాకు ఈటీవీ నుంచి వచ్చింది, నాకు కాదు మాకు. ఈటీవీలో తీర్థయాత్ర అనే ప్రోగ్రాం వచ్చేది. అందులో ఏదో ఎపిసోడ్లో క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ చెప్తే ఆ మానస సరోవర్ యాత్ర పంపిస్తామన్నారు, ఎప్పుడో ఒక రెండు వేల ఎనిమిదిలోనో తొమ్మిదిలోనో. సో అప్పుడైతే మాకు ఈ సీడీ వచ్చింది. ఆ ఎపిసోడ్స్ అన్నీ మా అమ్మ రెగ్యులర్గా ఫాలో అయ్యేది. తను ఆన్సర్ చేయమంటే నేను మెసేజ్ పెట్టాను, అప్పుడు మాకు సెండ్ చేశారనమాట ఈ సీడీ. ఇప్పుడంటే మనం ఫోన్లో అన్నీ చూసుకోవచ్చు, కానీ అప్పుడు ఫోన్స్ అంత అవైలబుల్ ఉండేవి కాదు కదా.
ఇది సండే,
సీడీ చూసిన తర్వాత మొత్తం మానస సరోవర్ యాత్ర అంతా సీడీలో ఉంది.
ఇది మండే,
ఇవంతా కూడా ఇంతకు ముందు మేము పెంచుకున్న మొక్కలు. ఈ వీడియో అయితే ఇంతే.
ఇది ట్యూస్డే.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. వీడియో కొద్దో గొప్ప నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
దాన్ని కొంచెం డిజైన్ బాగుండాలి.
ఛానల్లో మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి, అవన్నీ చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే కొన్ని ఫొటోస్ ఇంతకుముందు మేము పెంచుకున్న మొక్కల్లోవి. ఎప్పుడైనా అవకాశం ఉన్నట్టయితే మిగతా మొక్కలు అంటే అప్పుడు నేను ఎలా పెంచుకునేదాన్ని అవన్నీ ఒక వీడియోలో చూపిస్తాను మీకు. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.